తల్లిగా ఏకపాత్ర అభినయం చేయబోతున్నాను. నా ఆంధ్రత్వం ఆంధ్ర భాషాచ నాల్పస్య తపసా ఫలం అని తమిళ కవి అప్పయ దీక్షితులచే కీర్తించబడిన భాష మన తెలుగు భాష. అంటే ఆంధ్రునిగా పుట్టడం, ఆంధ్ర భాష నేర్వడం ఎన్నో జన్మల తపఃఫలమని అర్థం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న కన్నడ రాజకవి శ్రీకృష్ణదేవరాయలచే కొనియాడబడిన భాష మా ఆంధ్ర భాష. ఇటాలియన్ ఆఫ్ the east అని పాశ్చాతులచే ప్రశంసించబడిన భాష నా భాష. మీరందరూ మురిసిపోతున్న భాషను నేను నేనే మీ తెలుగు తల్లిని. నాడు యోధులని ధీరులని మెప్పులొందిన వీరులు నేడు ఆంధ్రమున మాటలాడులేకపోవుటేమిటి? ఆంధ్రమున పుట్టిన పక్షులైన అనవతర శ్రవణమున ఆంధ్రమున మాటలాడుచుండగా అయ్యయ్యో మనుజుడే, అంత మనుజుడే, ఆంధ్ర మాతాపితలకు పుట్టినవాడే, ఆంధ్ర దేశీవాయు నీరాహార పారాణములొచ్చినవాడే, అదమాదమము ఆరు సంవత్సరాల వరకైనా ఆంధ్రమున మాటలాడిన వాడే, అట్టివాడు ఆంగ్లేయ భాషను అభ్యసించినంత మాత్రమున ఆంధ్రమున మాటలాడు లేకుండునా? ఆశ్చర్యము, అవిశ్వసనీయము, అసత్యము. మియామని కుయ్యలేని పిల్లిని ఎక్కడైనా ఉండునా? కిచకిచలాడని కోతిని మీరు ఎన్నడైనా చూచితిరా? ఈ తరాని కప్పను ఏ దేశము నుండైనా చూచితిరా? ఉందనటకు మీరే నిదర్శనం. మిమ్ము ఆంధ్రమున మాటలాడకుండా చేసినది అసక్తి కాదు, కానే కాదు, అయిష్టత, అలసత్వము. ఇది శిలాక్షరమైన మాట. మాటలాడుట ఇష్టమే లేకపోవలేను. తెలుగులో మాటలాడినవాడు గుణం లేనివాడు, విద్య రానివాడు, గౌరవం లేనివాడు అని అభిప్రాయపడుచున్నారా? అట్లే కాకున్న ఎడల ఆంధ్రమున మాటలాడు లేకపోవుటేమిటి? అయ్యయ్యో, మన భాషే మకరంద బిందు బృంద రసచందన మందరముగు మాతృభాషయే. మీరట్టి భాషను పరిత్యజించి పరాయి భాషను పఠించుచున్నారా? ఇన్ని మాన్యములమ్ముకొని, ఇంత సొమ్ము ఖర్చు చేసి, ఇందరిని ఆశ్రయించి, ఇంత క్లేశను అనుభవించిన మీరు సంపాదించిన ఈ ఆంగ్ల భాషా పాండిత్యం ఎటువంటిదో మీకు తెలియనిదా? ఆంగ్ల గ్రంథములు ఎన్నియో చదువుచున్నారు, ఆంగ్లోపన్యాసాలు ఎన్నియో ఇచ్చుచున్నారు. అంత మాత్రమున మీకు ఏమాత్రం భాషా సౌకర్యం కలిగినది? మీకు ఏమాత్రం భాషా సౌలభ్యం సిద్ధించినది? ఉపాధ్యాయుడైన అక్కర్లేకుండా గ్రంథములు ఊరిక చదువుతూ పోయిన ఎడల మీకు భాషా జ్ఞాన సంపాదన ఎంతసేపు? నాకు ఆంధ్ర భాష రాదని, నాకు తెలుగు భాష రాదని ఆంధ్రుని నోటి వెంట వెడలదగదు. మీకు భాష రాదేమి? అబ్బా, మీరే ప్రయత్నం చేయుచున్నారని మీకు భాష వచ్చుటకు?
మీ మిత్రునకు ఉత్తరం రాయినప్పుడు బ్రహ్మశ్రీ తోడనో మహారాజశ్రీ తోడనో ప్రారంభించి చిత్తగింపవలెనుతో పూర్తి చేయవలెను. మన భాష వచ్చిన వారితో ఎన్నడూ పరభాషలో సంబోధించకూడదు. మన భాష వారు ఎన్నడూ పరభాషలో ఉత్తరం రాయకూడదు. ఈ నియమములు చేసుకొనుడు. ఆంగ్ల గ్రంథ పఠనములు ఎల్లప్పుడూ విమర్శాబుద్ధితో మాత్రమే చేయవలెను. వారానికి రెండు రోజులైనా ఆంధ్ర గ్రంథ పఠనములు చేయవలెను. వ్యవహారిక భాషోద్యమ పితామహుడైన గిడుగు రామ్మూర్తి పంతులు గారిని స్మరించుకుంటూ ఈవేళ మీ తోడ నేను వ్యవహారిక భాషనందు కూడా మాట్లాడుదును. వారు మురిసిపోదురు, మీరు ముచ్చటపడుదురు. ఇతిహాసాలు, పురాణాలు, కావ్యాలు, ప్రబంధాలు, నాటకాలు ఇలా అనేక సాహితీ ప్రక్రియలతో కూడిన భాష తెలుగు. అర్థాలు, పర్యాయ పదాలు, జాతీయాలు, సామెతలతో వెలుగొందుతున్న భాష తెలుగు. ఓనమాల నుండి జీవిత పరమార్థాన్ని బోధిస్తున్న భాష తెలుగు. ఆ అమ్మ ధర్మానికి ప్రతీక, ఆ ఆవు సంపదకు ప్రతీక, ఈ ఇల్లు కోరికకు ప్రతీక, ఈ ఈశ్వరుడు మోక్షానికి ప్రతీక. ధర్మార్థ కామ మోక్షాలను, జీవిత పరమార్థాలను బోధిస్తున్న భాష తెలుగు. ఆంధ్ర మహాభారత కావ్యాన్ని రచించి ఆది కవిగా నిలిచాడు నన్నయ్య. తెలుగు భాషకు పదును పెట్టి పదిహేను పర్వాలు రచించిన తిక్కన కవి బ్రహ్మగా ఖ్యాతికెక్కాడు. అరణ్య పర్వశేషాన్ని బోధించి ఎర్రన్న సూక్తి వైచిత్రికి చిహ్నుడయ్యాడు. మందార మకరందాలను పద్యాలలో చూపించిన పోతన భక్త కవిగా నిలిచాడు. తెలుగు భాషకు స్వర్ణయుగం, ప్రబంధాలకు పర్వయుగం, రాయుల యుగం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న కవి సార్వభౌముడు కనకాభిషేకం పొందాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎంతో ఉన్నది. గిడుగు, కందుకూరి, చలం, శ్రీశ్రీ, సి సి నారాయణ రెడ్డి మొదలైన ఎందరో ఆధునిక కవులు నన్ను సుసంపన్నం చేసుకున్నారు. మరెందరో అత్యాధునికులు, సినీ కవులు నన్ను నమ్మి ఖ్యాతి గడించారు, గడిస్తున్నారు కూడా. అంతెందుకు, చంద్రబోస్ రచించిన నాటు నాటు పాట ఆంధ్ర భాషను ఆస్కార్ స్థాయికి తీసుకువెళ్ళి ప్రపంచ భాషలలో మిన్నైన సమున్నత కీర్తిని తెచ్చిపెట్టలేదా? కనుక మీరు తెలుసుకోండి, నన్ను నమ్మిన వారికి సుఖమే గాని లోటు ఉండదు. నేను ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాను, మిమ్ము తప్పక రక్షిస్తాను. విజయోస్తు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, యాకశ్చిత్ దుఃఖః భాగ్ భవేత్.